మల్లికార్జున్ గారు ఉన్నారు. మల్లికార్జున్ గారు, పని సంస్కృతి మారిపోయింది గత ప్రభుత్వ హయాంలో ఐదు సంవత్సరాల్లో చూసుకుంటే గనక. ఇప్పుడు ఏదైతే ఐదు సంవత్సరాల్లో జరగని అభివృద్ధి ఈ కూటమి ప్రభుత్వంలో ఎన్డీఏ సహకారంతో చూసుకుంటే గనక ఏడు నెలల్లో కూడా ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి. అంటే అసెంబ్లీకి రావడం లేదు జగన్మోహన్ రెడ్డి గారు, క్షేత్రస్థాయిలో ఫేస్ చేయబోతున్నారా పవన్ కళ్యాణ్ని? జగన్మోహన్ రెడ్డి ఒక ప్రశ్న వేస్తే మూడు ప్రశ్నలు వేయడానికి పవన్ సిద్ధంగా ఉన్నారా? మీ కామెంట్ ఏంటి?
సార్, ముందుగా ప్యానెల్లో పాల్గొన్నటువంటి పెద్దలందరికీ ముందుగా నమస్కారాలండి. ఒకటి సార్, ముందుగా Janasena అధికార ప్రతినిధి దాసరి కిరణ్ అన్న గారు కావచ్చు, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి గారు, అదేవిధంగా TDP అధికార ప్రతినిధి గారు మాట్లాడడం జరిగింది. నేను ఒకటే చెప్తున్నాను సార్, ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం ముచ్చటగా మూడోసారి అధికారంలోకి వచ్చి కేంద్రంలో కావచ్చు, రాష్ట్రంలో రెండోసారి అధికారంలోకి వచ్చింది ఆంధ్రప్రదేశ్లో. మేము ఒకటి మాట్లాడుతున్నాం సార్ వైఎస్ఆర్సీపీ పార్టీ గురించి. రెండు వేల పద్నాలుగులో ఏ విధంగా ఉమ్మడి కూటమిగా బీజేపీ Janasena సపోర్టు అలాగే టీ TDP సపోర్టుతో అధికారంలోకి వచ్చింది. అప్పుడు కొత్తగా ఏర్పడినటువంటి రాష్ట్రం నవనిర్మాణ ఆంధ్రప్రదేశ్ దిశగా ముందుకెళ్ళింది. కానీ ఈ వైఎస్ఆర్సీపీ ప్ర నాయకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క అవకాశం ఇవ్వండి అని చెప్పారు, ప్రజలు విశ్వసించారు, అవకాశం ఇచ్చారు. నూట యాభై ఒక్క సీట్లు అత్యంత భారీ మెజార్టీతో ఇప్పించారు. అదేవిధంగా ఇరవై రెండు మంది ఎంపీలు ఇస్తే దాదాపుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తుని వీళ్ళందరూ తాకట్టు పెట్టారని చెప్పేసి ప్రతి ఒక్కరు పేర్కొన్నారు. నిజంగా ఈరోజు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో పాటు తెలంగాణ కూడా రెండు తెలుగు రాష్ట్రాలకి కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా నిధులు కేటాయించింది, ఏ విధంగా రాష్ట్ర అభివృద్ధి కోసం ప్రత్యేక కేటాయింపులు చేశారని చేసి మనం అందరం చూస్తున్నాం సార్. గత హయాంలో రెండు వేల పద్నాలుగులో కావచ్చు, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగులో కావచ్చు, ముఖ్యంగా ఈరోజు రెండు వేల ఇరవై నాలుగులో బంపర్ మెజారిటీతో నూట యాభై ఒక్క సీట్లు వచ్చిన వైఎస్ఆర్సీపీకి ధీటుగా నూట అరవై నాలుగు సీట్లు ప్రజలు అధికారం ఇచ్చారు. ఈరోజు why not one seventy five అనే స్లోగన్ తీసుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు లెవెన్ సీట్స్కి అంటే పదకొండు సీట్లకే పరిమితమై, నాలుగు ఎంపీ సీట్లకు మాత్రమే పరిమితమై, ప్రజలు మనకు అధికారం ఇచ్చినా లేకపోయినా ప్రజల పక్షాన తనకు ఓటు వేసినటువంటి పులివెందుల ఓట్ పులివెందుల ప్రజల కోసమైనా అసెంబ్లీకి వెళ్లకుండా ఈరోజు కేవలం గత ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య జరిగినటువంటి కేటాయింపులు కావచ్చు, లేదంటే అవ అవకతవకలు కావచ్చు, అదేవిధంగా గతంలో మనం చూసుకుంటే ఆర్థిక వ్యవస్థతో పాటు అన్ని రకాల వ్యవస్థలను నిర్వీర్యం చేసిన వాటి మీద ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వ నాయకులు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ముఖ్యంగా డిప్యూటీ సీఎం మా మిత్రపక్ష నాయకులు పవన్ కళ్యాణ్ గారి బారిన పడాల్సి వస్తుంది, దానికి భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని చెప్పేసి ఈ రోజు పులివెందుల పులి అని చెప్పుకునేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో కనీసము అడుగు పెట్టడానికి కూడా భయపడ్డారంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ప్రజలు ఈ రోజు ఎన్డీఏ కూటమికి నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చి, అదేవిధంగా ఇరవై ఒక్క ఎంపీ సీట్లు ఇచ్చి ఖచ్చితంగా వీళ్ళు అధికారంలో ఉంటేనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు ఏర్పడుతుందని చెప్పేసి వాళ్ళు మాకు స్పష్టంగా ఆ ఈరోజు ఈరోజు అధికారం ఇచ్చారు. కేంద్రంలో ముచ్చటగా మోదీ గారు మ్యాజిక్ చూస్తున్నాం. ఈరోజు మోదీ గారు అంటే ప్రపంచంలో ప్రపంచ అగ్ర అగ్రదేశాలకే అధినేతగా మారబోతున్నాడు. ఈరోజు అటు ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ఇటు భారతదేశంలో కావచ్చు, విశ్వగురు స్థానంలోకి వెళ్ళాలనే ఒక లక్ష్యంతో ఈరోజు మా ఉమ్మడి కూటమి ముఖ్యమంత్రి డాక్టర్ సిబిఎన్ చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో, అదేవిధంగా మోదీ గారి ఆధ్వర్యంలో ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ తీసుకొస్తున్నాం.
రైట్
ఈ రోజు ఖచ్చితంగా రాబోయే రోజుల్లో బీజేపీ, TDP, Janasena ఉమ్మడి కూటమి ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్ర ప్రదేశ్గా మారబోతుంది. ఈ రోజు నేను ఒకటే ప్రశ్నిస్తున్న వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధులకు కావచ్చు, వైఎస్ఆర్సీపీ నాయకులకు, ఈరోజు పవన్ కళ్యాణ్ గారు మొన్న రీసెంట్ గా మనం చూసాం, కడపలో ఒక ఎంఆర్ఓ గారి మీద అటాక్ చేస్తే వారికి నేను అండగా ఉంటా, రాయలసీమ గూండాలు, రాయలసీమ రాజకీయ నాయకుల జోక్యం ఎటువంటి జోక్యం ఉండకూడదు, అవసరమైతే క్యాంప్ ఆఫీస్ కూడా రాయలసీమలో మేము పెడతాము, ఉమ్మడి కూటమి సభ్యుడిగా కానీ డిప్యూటీ సీఎంగా కానీ ఈరోజు బీజేపీ, TDP, Janasena అండగా ప్రజలకు కష్టం వచ్చినా, ప్రభుత్వ అధికారులకు కష్టం వచ్చినా ఈరోజు మేము అండగా ఉంటామని చెప్పేసి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు పేర్కొంటున్నారంటే దానికి కారణం ప్రజలు మాకు స్పష్టంగా అధికారం ఇవ్వడము, ప్రజల కోసము, ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రభుత్వం సార్ ఇది. దాదాపు ఆరు నెలలు అయింది, మనం నిన్ననే చూస్తున్నాం. ఒక్క రోజు ముందుగానే ఈరోజు పెన్షన్లు ఇచ్చిన ఘనత ఎవరికి దక్కుతుంది?
రైట్
చంద్రబాబు నాయుడు గారికి, ఈ కూటమికి దక్కుతుంది. అదేవిధంగా ఎవరైనా కుటుంబంలో చనిపోతే స్పాజ్ కూటమిలో ఒక నెల లోపుగానే వారికి ఈరోజు మనము పెన్షన్ ఇవ్వబడడం జరుగుతుంది.
మల్లికార్జున్ గారు ఫైనల్గా ఏమంటారు? ఫైనల్గా ఏమంటారు చెప్పండి.
ఈరోజు ఈ రోజు ఆరు నెలల పైన అయినటువంటి ఈ ప్రభుత్వంలో మంచి ప్రభుత్వం అనే సుస్థిరమైన ప్రభుత్వం దిశగా ఆంధ్రప్రదేశ్ ముందుకెళ్తుంది.
ఓకే
దానికి కారణం ఎవరు? ప్రజలు మాకు స్పష్టంగా అధికారం ఇచ్చారు, ప్రజల కోసం ఈ ప్రభుత్వం పనిచేస్తుంది సార్. ప్రజల పక్షాన నిలబడలేక, అసెంబ్లీకి కూడా రాలేక, అసెంబ్లీ సమావేశాల్లో ఖచ్చితంగా మనం సమాధానం ఇవ్వాల్సి వస్తుందని చెప్పేసి పారిపోయిన వాళ్ళు వైఎస్ఆర్సీపీ నాయకులు. ఈ రోజు కేవలం ప్రజలను డైవర్సిఫికేషన్ ఆఫ్ పాలిటిక్స్ చేయాలనే ఒక ఉద్దేశంతో ఈ రోజు ప్రజల ఓట్ల కోసం, ప్రజలలో సింపతి కోసం మాత్రమే పవన్ కళ్యాణ్ గారు జిల్లాల విస్తృత పర్యటనలో చేస్తున్నారని, అదేవిధంగా ఈ ప్రభుత్వము ఖచ్చితంగా ప్రజలకి మంచి చేస్తుంది, ఏదో విధంగా డైవర్షి డైవర్షన్ ఆఫ్ పాలిటిక్స్ చేసుకుంటూ మనం లబ్ధి లబ్ధి పొందాలని జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం చూస్తుందని చెప్పేసి నేను స్పష్టంగా పేర్కొంటున్నాను సార్.
రైట్ రైట్ మల్లికార్జున్ గారు మళ్ళీ సమయం ఇస్తాను. ఒక్క నిమిషం. రైట్ రైట్ కిరణ్ గారు చూసుకుంటే అంటే మాకు ప్రజాదరణ ఉంది, నలభై శాతం ఓటింగ్ కూడా.